నమస్కారం అండి. ఈరోజు వినాయక చవితి కోసం అని చెప్పి నేనైతే మాత్రము ఇలా ఇచ్చిన అప్పటికప్పుడు వచ్చిన ఆలోచనతోటి ఇలా అయితే వేస్తున్నా అండి. ముందు అరిటాకులు డిజైన్స్ అట్లా వేసినట్లుగా ఆకు మీద ఆకు వేసినట్లుగా అయితే మాత్రం వేస్తూ ఉన్నాను చూడండి. ఇలా వాకిలి ముందు 3 ఆకుల కింద డిజైన్ అట్లా వచ్చినట్లుగా అయితే వేశాను. చక్కగా దానికి డార్క్ కలర్ గ్రీన్, కొంచెం లైట్ కలర్ గ్రీన్ కూడా కలిపేసుకొని ఇలా మనం జల్లెడతో కనుక వేసుకుంటూ ఉంటే మనకు నీట్గా అయితే మాత్రం ఒకే రకంగా అయితే పడుతుందండి. దాని తర్వాత మనం దాంట్లో కొంచెం లైట్ గ్రీన్, తర్వాత వచ్చేసి వైట్ వేసి ముందైతే వేసానండి. తర్వాత నాకు ఇంట్లోకి వచ్చి చూశాక అరిటాకు వెనకాల ఇంకొంచెం లైట్ కలర్గా అనిపించింది. దాని తర్వాత నేను కొంచెం ఎల్లో అయితే కలిపేసుకొని ఇంకా లైట్ చేసేసుకొని దీనిపైన అయితే మాత్రం గీసానండి. ముందైతే మాత్రం ఇలా అయితే గీసాను. ఇట్లా ఆకులన్నింటినీ కంప్లీట్ చేసేసుకున్నాక దానిపైన మనము పెడుతూ ఉంటారు కదా ఫంక్షన్స్కి ఇలా పువ్వులు, అలా అని చెప్పేసి ఇక్కడ డార్క్ కలర్ పింక్తో అయితే మాత్రం ఇలా మధ్యలో పువ్వులాగా వేస్తున్నాను. దానిపైన షేడింగ్కి వంగపూత కలరు అంటే డార్క్ వైలెట్ కలర్ని అయితే మాత్రము ఇలా షేడింగ్ ఇచ్చాను. మధ్యలో కొంచెం ఎల్లో అయితే ఇస్తున్నాను, మధ్యలో ఉంటుంది కదా పువ్వుకి అలాగా. చుట్టూరు ఇలా చామంతులు అయితే మనం పెడుతూ ఉంటారు కదా, దానికోసం మనం ముందుగా కొంచెం డార్క్ ఎల్లో మన దగ్గర ఉంటే అది రౌండ్ అట్లా గీసేసుకొని రౌండ్గా పైన అంతా మాత్రం కొంచెం లైట్ ఎల్లో తోటి ఇలా అయితే గీతలు పెట్టేసుకుంటే మనకు పువ్వులాగా కనిపిస్తుంది. వాటి మధ్యలో అయితే మాత్రం మళ్ళీ ఇలా వైట్ని పెట్టేసుకుందాము. అప్పుడు చామంతి పువ్వుల లుక్ అయితే మాత్రం మనకు వస్తుందండి. నాకైతే ఇలా నేను అప్పటికప్పుడు ఆలోచించి అయితే మాత్రం వేస్తున్నాను. ఇలా ఈ మధ్యలో అయితే గణనాథుడిని వేశానండి. అది గూగుల్లో అయితే ఫోటోని చూసి అలా డైరెక్ట్గా అయితే మాత్రం వేశాను. మన దగ్గర ఒకే ఫోన్ కదండి ఉండేది, అందుకని ఆ గూగుల్లో చూసి వేసేటప్పుడు నేను వీడియో అయితే తీయలేకపోయాను. ఇలా మొత్తం వినాయకుడిని ముగ్గుతో అలా గీసేసుకున్నాక ముందుగా అయితే కళ్ళకి బ్లాక్ కలర్ అయితే మాత్రం పెట్టేసుకున్నాము. ఐబ్రోస్ని అయితే గీసాను. ఇక మధ్యలో మనము బొట్టునైతే పెడతాం కదా, అందుకని పసుపు ఎరుపు అలా వేసేసి బొట్టునైతే మాత్రం పెట్టేసుకున్నాను. ఇంకా ఆయనకి పంచకి నేనైతే మాత్రం ముందుగా డార్క్ కలరు వైలెట్ కలరు వేసేసుకొని దానిపైన చక్కగా వైలెట్లో కొంచెం పింక్ యాడ్ చేసి షేడ్ మార్చేసుకొని ఇలా పువ్వుల్లాగా అయితే మాత్రం గీసేసానండి. అలా తర్వాత వచ్చేసి వాటి మధ్యలో ఎల్లో పెట్టాను. కాళ్ళకైతే మాత్రము ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా మీ దగ్గర, దాంట్లో కొంచెం వైట్ కలుపుకోండి, అప్పుడు స్కిన్ కలర్ వస్తుంది. లేదా మీ దగ్గర డైరెక్ట్గా స్కిన్ కలర్ ఉన్నా కానీ పర్వాలేదు. వాటిలో మనము మొత్తం స్కిన్కి ఎక్కడైతే ఉంటుందో అక్కడంతా అలా వేసేసుకొని పైన డార్క్ కలర్ ఆరెంజ్ కలర్ని మాత్రం ఇలా పువ్వుల్లాకేసుకొని మధ్యలో అయితే మాత్రము రెడ్ని పెట్టేసుకుందాం.
అంటే పువ్వుకి మనకు పువ్వులాగా అనిపించేదానికనమాట. అలా పెట్టుకున్నాక చుట్టూరు బార్డర్గా వైట్ కలర్తో ముగ్గుతోటి ఇలా రౌండ్ రౌండ్లుగా అయితే మాత్రం వేశానండి. ఇది వేసిన తర్వాత అవుట్లుక్ అయితే ఇప్పుడు మనం పైన కిరీటం పెట్టాలి కదా, దానికోసం అని చెప్పేసి చక్కగా ఎల్లో కలర్ ముందు చెప్పాను కదా, కొంచెం డార్క్ ఎల్లో తీసుకొని కిరీటం లాగా ఇలా వేసేసానండి. దానిపైన లైట్ ఎల్లో తీసుకొని ఇందాక మనం పువ్వుల్ని ఎలా వేసామో అలాగైతే మాత్రం ఇలా పువ్వుల్ని అలా మొత్తం స్టార్ స్టార్స్గా అయితే మాత్రం వేసేసుకోవాలి. దానిపైన మనం పింక్ కానీ వైట్ కానీ ఇంకేదైనా మనకు నచ్చిన కలర్స్ కానీ వేసుకోవచ్చు. నేనైతే మాత్రం పింక్ డాట్స్గా అలా పెట్టాను. చుట్టూరు మళ్ళీ ముగ్గుతోటి ఇలా రౌండ్ రౌండ్ పెట్టేసి అవుట్లుక్ అయితే మాత్రం ఇలా వచ్చేసిందండి. ఇలా పూర్తిగా వచ్చిన గణనాథుడు వేశాక నాకు ఇంకొక ఐడియా వచ్చింది. మనకి ఫంక్షన్స్లో అట్లా అంతా మాత్రం బ్యాక్గ్రౌండ్గా అరిటాకులను అయితే మండపంలాగా పెడతా ఉంటారు కదా, అందుకని చెప్పి నేను సరే మనం కూడా ఇలాగే పెడదాం, ఒకసారి ట్రై చేద్దాము, వస్తే వస్తుంది లేకపోతే లేదు అన్న ఆలోచనతోటి ట్రై చేస్తున్నానండి. అప్పటికప్పటికి వచ్చాక ఇలా ఆ జల్లెడలో డార్క్ తర్వాత వచ్చి లైట్ కలరు రెండు కలిపేసుకొని మధ్య మధ్య ఇలా షేడ్స్ ఇచ్చుకుంటూ కనుక వెళ్ళేసామంటే పూర్తిగా ఇలా అయితే వస్తుంది. దాని తర్వాత మనం ఆకులుగా గీసుకోవాలి కాబట్టి ఇందాక నేను చెప్పాను కదండి డార్క్ కలరు మీకు చూపిస్తాను, ఏ ఏ కలర్స్ ఎలా వాడుతున్నానో అది చూపిస్తాను ఒకసారి మీకు, అప్పుడు మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇలా ఆకులు ఆకులుగా అయితే మాత్రం మనం గీసేసుకుందాము. అప్పుడు మనకు ఆకులు వెనకాల ఆకులు పెట్టినట్టుగా అయితే మాత్రం మనకు అనిపిస్తుంది. చెప్పాను కదా ఎల్లో, వైట్, లైట్ గ్రీను అన్నీ కలిపేసుకొని ఇలా లైట్ కలర్ షేడ్ చేసేసుకోవాలి. చుట్టూ కర్రలకు కూడా ఇలాగే ఆకులనంతా వేసేసి మనం పైన వేసుకున్న విధంగానే అయితే మాత్రము ఇలా ఆకుల్ని దానిపైన పువ్వుల్ని అయితే వేసేసానండి. ఇది మనకు పూర్తిగా వేసిన తర్వాత ముగ్గు ఇలా వచ్చింది మన అవుట్పుట్. ఇది మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? మరి మన గణనాథుడు మీకు ఇలా వేసినాక మనం ఇంట్లో పూజనైతే మాత్రం చేసేసుకోవాలి కదండి. ఇక ఇంట్లో పూజనైతే మాత్రం పొద్దున్నే బాలభోగ్ అంటే మనం కృష్ణుడిని ఎక్కువ చేసుకుంటాం కదా, అందుకని ఉదయాన్నే స్వామివారికి అయితే మాత్రం ముందు పాలనైతే సమర్పించేశాను. ఇక మనకు కావాల్సిన గణనాథుడికి కావాల్సినన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. పులిహోర, తర్వాత వడలు, తర్వాత వచ్చేసి కుడుములు, ఉండ్రాళ్ళు, వడలు ఇవైతే నేను చేశానండి. అవి నీకు మొత్తము తీయడానికి నాకు టైం సరిపోలేదు, ఎందుకంటే మొత్తం నేనే చేసుకోవాలి కాబట్టి, వీడియో నేను తీసుకోవాలి, ఇవన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి నాకు కొంచెం కష్టం అనిపించింది. ఇక నేను అక్కడ పొయ్యి మీద అన్ని పెట్టేసుకొనేసి గ్రైండరు చేసి పెట్టేసుకొని ఇలా అయితే మాత్రం గణనాథుడికి పీఠాన్ని అయితే మాత్రం తయారు చేసుకుంటున్నాను. మా వారు కూడా పాలవల్లి లోపల ఉంటుంది కదా, అది తీసుకొచ్చి దాని మీద అయితే మాత్రం పెట్టించేశారండి. అట్లా నేను ఇంకా పీఠానికి అన్నీ కావాల్సినవన్నీ ఇలా చేసుకుంటూ ఉన్నాను. ఎప్పుడు ఇదేనండి, ఇదే స్టూల్తోనే నెల్లూరు వచ్చినప్పటి నుంచి మీకు పోయినసారి కూడా చూసుంటారు కదా, ఇదే స్టూల్ తోటి నేను ప్రతి సంవత్సరం అయితే మాత్రం సింపుల్గానే నేనైతే మాత్రం వినాయక చవితిని చేసుకుంటూ ఉంటాను. ఇలా పసుపు పూసేసి బొట్లు అయితే మాత్రం పెట్టేసుకుందాము.
ఇట్లా బొట్లు పెట్టేసుకున్నాక అవుట్లుక్ ఎలా వస్తుందో మీకు ఒకసారి చూపిస్తాను చూద్దురు. కానీ ఇలా బియ్యపిండితోటి, మనకి ఎప్పుడు బియ్యపిండి రెడీగా ఫ్రిడ్జ్లో ఉంటుంది కాబట్టి బియ్యపిండికి ఎటువంటి కొరవ ఉండదండి. ఇలా మన మండపాన్ని అయితే రెడీ చేసుకున్నాము. పాలవల్లి పైన మామిడాకుల్ని పైన అంతా ఇలా అయితే మాత్రం వేస్తూ ఉన్నాను. చక్కగా మన మండపాన్ని ఇలా రెడీ చేసేసుకున్నాక మనకు అరటి పిలకలు కూడా దానికి వేసి కట్టేసేసుకుందాము. అప్పుడు మనకు కొంచెం నిలబడుతుంది, మండపం తీరుగా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం స్వామివారిని పెట్టుకోవడానికి ఎప్పుడు అదే బుక్ అండి. నేను వచ్చిన 20 ఏళ్ల నుంచి అదే డ్రాయింగ్ బుక్ నా దగ్గర ఉంటే దానికి కరెక్ట్గా అదే సరిపోతుంది కాబట్టి దాన్నే అయితే మాత్రం ఒక గుడ్డతోటి కొంచెం నీళ్లు తడిపి శుభ్రం చేసి చక్కగా ముగ్గు పెట్టి పసుపు కుంకుమ అయితే మాత్రం పెట్టేసేసుకుంటానండి నేను. దాని తర్వాత చక్కగా మనము ప్రతి సంవత్సరం కూడా మనము ఒకే టవల్ని, అంటే స్వామివారికి ఉపయోగించే టవల్ని అయితే మాత్రం చక్కగా రెడీ చేసేసి పెట్టేసుకుంటాను. దాన్ని శుభ్రం చేసేసుకొని స్వామివారికి అయితే మాత్రం ఇలా ఇలా పెట్టేసుకుంటానండి కూర్చోపెట్టుకోవడానికి. ఇక అక్కడి నుంచేసి అవి పిలకల్ని నీట్గా అయితే కట్టేస్తున్నాను, అటు ఇటు కదలకుండా అయితే మాత్రము. ఇప్పుడు బియ్యాన్ని అయితే పోసేసి చక్కగా అయితే మాత్రము మన వినాయకుడిని, మనం తెచ్చుకున్న గణనాథుని, పోయినసారి చిన్ని వినాయకుడిని తెచ్చుకున్నాం, ఈసారి మా వారు కొంచెం పెద్ద వినాయకుడిని, కలర్స్ ఉండే వినాయకుడిని అయితే మాత్రం తీసుకొచ్చారు. అది మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇలా మన మండపాన్ని డెకరేషన్ చేసుకున్నాక మన గణనాథుడిని అయితే మాత్రం దీంట్లో పెట్టి ప్రతిష్ఠిస్తున్నాం అనమాట. ఆ బియ్యంలో పెట్టుకున్నాక ఇక మనము కావాల్సినవి అన్నీ మాత్రం రెడీ చేసేసుకుందామండి. చూశారు కదా మా గణనాథుడిని, ఈసారి కొత్తగా వచ్చిన మా ఇంటి గణనాథుడు. ఇప్పుడు మనము కృష్ణాష్టమికి పూలన్నీ ఒలిచి చూపించాను కదా, ఆ పూలు ఇంకా కొంచెం మిగులున్నాయండి. చక్కగా మండపం ముందైతే మాత్రం ఇలా పూలతోటైతే డెకరేషన్ అయితే మాత్రం చేస్తూ ఉన్నాను. ఇలా చామంతి పువ్వులు, రోజా పువ్వులను అయితే మాత్రం ఇలా సింపుల్గా డెకరేట్ చేస్తూ కొంచెం ఉన్న పూల్ని వేస్ట్ చేయకుండా ఇలా స్వామివారి ముందైతే మాత్రం ఉపయోగించుకుంటూ ఉన్నానండి. ప్రతి సంవత్సరం అయితే మన దగ్గర అంత మిగలవు, ఈ సంవత్సరం కొంచెం మిగిలే పూలతో చేశాం కాబట్టి ఇలా మండపాన్ని చక్కగా పువ్వులతో అయితే కింద డెకరేషన్ అయితే మాత్రం చేస్తూ ఉన్నానండి. ఇలా పువ్వులు పూర్తిగా ఆ వైట్ పైన మళ్ళీ గులాబీ రెక్కలను అయితే మాత్రం ఇలా పెడుతూ ఉన్నాను. అంటే టైం అయిపోతుంది కదా, హడావిడిగా అయితే ఇలా అయితే నేను తయారు చేసేసుకున్నానండి. ఇక మనం పూజకి కావాల్సినవన్నీ ఇంకా మొక్కజొన్న కంకులు అన్నీ స్వామివారికి ఇష్టం కదా, చెరుకులు అన్నీ అయితే మాత్రం మీకు ఒక్కొక్కటిగా అయితే అక్కడ పెడుతూ ఉంటాను.
మండపాన్ని. తర్వాత ఆయనకి వెలక్కాయలు అంటే ఇష్టం కదా, అది కూడా తెప్పించాను. అవి కూడా మనం దానికి కట్టేసుకుందామండి. ముందుగా మనం దీపారాధన గంధం అయితే స్వామివారికి పెట్టి బొట్టునైతే పెట్టేశాను. ఇంకా దీపారాధన కుందుల్ని కూడా అలా రెడీ చేసేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు స్వామివారికి ఇవైతే మాత్రం కడుతూ ఉన్నానండి వెలక్కాయల్ని. ఇప్పుడు ఇవన్నీ మేము ముందు రోజు ప్రతిసారి చూపిస్తే బోర్ కొడుతుందని ఈసారి అయితే చూపించలేదు. చుట్టుపక్కలవన్నీ కోసుకొచ్చుకుంటాం కదా, మనకు కావాల్సిన పత్రాలు ఇక్కడే దొరుకుతాయి. అవి మా కింద అపార్ట్మెంట్లో కాసిన పూలండి. చక్కగా ఇలా అన్నీ కూడా తెచ్చేసుకొని ముందైతే స్వామివారి ముందైతే పెట్టేసుకున్నాను రెడీగా. ఇక అయితే మాత్రం పూజనైతే ప్రారంభించుకోవాలి కాబట్టి ఇంకా కూర్చేసుకొని అక్షంతలు కావాలి కదా, మధ్య మధ్యలో అక్షంతలు, ఇక మిగతా కావాల్సిన సామాగ్రి అంతా మాత్రం ఏర్పాటు చేసేసుకున్నాను. ఇంకైతే మాత్రం పూజనైతే ప్రారంభిస్తూ ఉన్నానండి.
మీరు ఒక విషయాన్ని అయితే గమనించారా? నేను ముగ్గునైతే మాత్రం చీకట్లో వేశానండి. అంటే మనకు కరెంటు పోయింది, అందువల్ల నేను ఆ చీకట్లో మన ఫోన్ వెలుతురులోనే అయితే మాత్రం వేయాల్సి వచ్చిందండి. ఇలా కష్టంగా ఇష్టంతో మన ముగ్గునైతే మాత్రం వేసేసానండి. ఇలా మన వినాయక చవితిని అయితే మాత్రం నేను జరుపుకుంటూ ఉన్నాను. చూస్తున్నారు కదా మరి.
అపవిత్ర అపవిత్ర సర్వావస్థాంగతే స్మరణే పుండరీకాక్షం సభాపే. ఇక నా పూజనైతే మాత్రం పూర్తిగా చేసుకున్నాను. దాని పుస్తకంలో మా దగ్గర అయితే మాత్రం వినాయక వ్రతకల్పము అనే పుస్తకం అయితే ఉందండి. దాన్ని చూసుకొని ప్రతి ఒక్కటి దాని చెప్పిన విధంగా అయితే మాత్రం పత్రాలను వేసుకుంటూ అయితే నేనైతే మాత్రం పూజను చేసుకున్నానండి. నా పూజ మొత్తం చాలాసేపు అయితే జరిగింది. అదంతా చూపిస్తే మీకు బోర్ కొడుతుంది కదా. ఇక నా పూజ అయితే మాత్రం అయిపోయింది. టెంకాయనైతే మాత్రం కొట్టేస్తున్నాను. ఇంకైతే మాత్రం స్వామివారికి హారతనైతే మాత్రం ఇచ్చేస్తూ ఉన్నాను. ప్రతి ఇంట్లోనూ ఇదే జరుగుతుంది, నేనేం స్పెషల్గా చేసేది ఏం కాదు కదండి. ఇలా స్వామివారికి హారతనైతే ఇచ్చేసానండి. ఇచ్చేసి మనము ఇంకా ఆత్మ ప్రదక్షిణ అయితే మాత్రం చేసుకుంటున్నాను. చూపిస్తాను చూడండి అది కూడాను. ఇలా ఆత్మ ప్రదక్షిణ చేసి స్వామివారికి అయితే మాత్రం నమస్కారాన్ని అయితే నేను చేసేసుకుంటున్నానండి. ఇలా అయిపోయాక పూర్తిగా ఇదండి నా పూజ అయితే మాత్రం అయిపోయింది. ఇలా మీతో పాటు షేర్ చేసుకున్నట్టు చాలా హ్యాపీగా అయితే ఉంది.
ఇది సాయంకాలం పూట అండి. వడపప్పు పానకం ఇష్టంగా స్వామివారికి, అందుకని సాయంకాలం పూట పెట్టుకున్నాను. ఇలా సాయంకాలం నన్ను కూడా స్వామివారితో పాటు చూపించాలని ఇలా అయితే మాత్రం వీడియో పెడుతున్నాను. ఇలా అయిపోయాక మేము అక్కడి నుంచి అయితే మాత్రం మా కాలనీలో పెట్టిన వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇలా స్వామివారిని కూడా అయితే దర్శనం చేసేసుకున్నాము. ఇలా అక్కడ కొంచెం ప్రోగ్రామ్స్ అవి జరుగుతూ ఉంటే అవి కూడా అక్కడ కాసేపు ఉండొచ్చాము. అది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా చక్కగా చిన్నారులు అయితే డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. Thank you.